ధర్మం ఈ ఒక్క పదంలో బ్రహ్మాండం మొత్తం దాగి ఉంది. కాని ధర్మమంటే నిజంగా ఏమిటి? ఓ పురాణం చెబుతుంది, ఒకసారి దేవలోకంపై భారీ సంక్షోభం వచ్చింది. అధర్మం పెరిగి లోకాలు కంపిస్తున్నాయి. ఆ సమయంలో దేవతలు ధర్మదేవుని శరణయ్యారు. అప్పుడు ఆకాశాన్ని చీల్చుకుంటూ మూడు తెల్ల ఏనుగులపై భగవంతుడు అవతరించాడు. ఆయన చేతిలోని త్రిశూలం ఆకాశం లోకానికి ఒక సందేశమిచ్చింది. ధర్మమే బ్రహ్మాండాన్ని నిలబెడుతున్న శక్తి. ధర్మమంటే కేవలం న్యాయం లేదా నియమాలు కాదు. అది సత్యానికి నిలబడే శక్తి, కర్తవ్యాన్ని పాటించే ధైర్యం, లోకక్షేమం కోసం చేసే ప్రతి మంచి పని. పురాణాల్లో చెబుతారు, ఎక్కడ ధర్మముంటుందో అక్కడ దైవం ప్రత్యక్షమవుతాడు. ఎక్కడ అధర్మం పెరుగుతుందో అక్కడ ధర్మం యుద్ధానికి దిగుతుంది. ఇంద్రుడు స్వర్గాన్ని రక్షించినప్పుడు, రావణుడు రావణునిపై యుద్ధించినప్పుడు, పాండవులు కష్టాలన్నీ భరిస్తూ నిజానికి నిలబడ్డప్పుడు వాళ్లు చేసినది ఒక్కటే, ధర్మాచరణ. ధర్మం మనల్ని దైవానికి దగ్గర చేస్తుంది, మన హృదయాన్ని పరిశుద్ధం చేస్తుంది, మన జీవితానికి దారచూపుతుంది. అందుకే ప్రతి శ్వాసలో, ప్రతి మాటలో, ప్రతి నిర్ణయంలో ధర్మాన్ని ఎంచుకోండి. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనలను రక్షిస్తుంది. ఇదే ధర్మం, ఇదే దైవం చూపించే శాశ్వత మార్గం.